King Media కు స్వాగతం. సంధ్య ధియేటర్ ఘటనలో ఎవరి తప్పులేదు: అల్లు అర్జున్. సంధ్య ధియేటర్ ఘటనలో ఎవరి తప్పు లేదు. అనుకోకుండా జరిగిన సంఘటన. శ్రీతేజ్ కోలుకోవాలని కోరుకుంటున్నా. నేను ఎవరినీ తప్పుపట్టడం లేదు. నాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. 15 రోజులుగా ఇంట్లోనే కూర్చొని బాధపడుతున్నా. ప్రభుత్వంతో నేను ఎలాంటి వివాదం కోరుకోవడం లేదు. నా వ్యక్తిత్వాన్ని హననం చేయాలని చూస్తున్నారు. సీఎం రేవంత్ వ్యాఖ్యలు బాధ కలిగించాయి. అనుమతి లేకుండా వెళ్లామనేది తప్పుడు ఆరోపణ. రోడ్ షో చేశామని చెప్పడం సరికాదు. అనుమతి లేకుంటే నేను అక్కడికి వెళ్లేవాడిని కాదు. వేల మంది నన్ను చూడటానికి వచ్చారు. వారికి ధన్యవాదాలు చెప్పడానికి బయటికి వచ్చా. తొక్కిసలాట గురించి మరుసటి రోజు తెలిసింది. తెలిసి కూడా నేను సినిమా చూస్తున్నానని అనడం సరికాదు. క్రౌడ్ ఎక్కువగా ఉందని చెప్పగానే వెళ్ళిపోయా. ఘటన జరిగిన వెంటనే ఆస్పత్రికి వెళ్దామనుకున్నా. పోలీసులు నన్ను వెళ్ళొద్దని చెప్పారు. చిరంజీవి, పవన్ అభిమానులను పరామర్శించడానికి నేను ఎంతో దూరం వెళ్లాను. నా అభిమానులకు ఇబ్బంది కలిగితే వెళ్ళనా? సినిమా హిట్ అయ్యాక విజయోత్సవం జరుపుదామనుకున్నాం. ఈ ఘటన తర్వాత రద్దు చేసుకున్నాం. వ్యక్తిత్వ హననాన్ని భరించలేకపోతున్నా. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. దయవుంచి మన King Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.